నమస్తే, నేను మీ సతీష్. లిక్కర్ కేసులో బెయిల్, తాడేపల్లిలో టెన్షన్ టెన్షన్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఏమిటి ఈ రకమైనటువంటి చర్చ వెనకాతలు ఉన్నటువంటి అసలు కథ అనేటువంటిది ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది జాతీయ స్థాయిలో అంటే దేశం వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే అసలు దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఈ రకమైనటువంటి ఒక కుంభకోణం అని విని ఎరుగము అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ కేసులో మొదటి నుంచి కూడా ఈ కేసు తీసుకుంటున్నటువంటి మలుపులు చూసినా, రోజుకొక సంచలనమైనటువంటి విషయం వెలుగులోకి వస్తున్నటువంటి వైనాన్ని చూసినా కూడా ప్రజలు కూడా విస్తుపోతూ ఉన్నారు, విస్మయం చెందుతూ ఉన్నారు. అరే, ఒక ప్రభుత్వంలో ఉండి రాజకీయ నాయకులు ఈ రకమైనటువంటి కుంభకోణాలు చేస్తారా అని చెప్పి అందులో వెలుగులోకి వస్తున్నటువంటి సంచలనమైనటువంటి విషయాలను చూస్తే మాత్రం ఆ రకమైనటువంటి విస్తుపోయేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఈ కేసులో సిట్ అధికారులు కూడా ఒక దూకుడిని ప్రదర్శిస్తూ ఉన్నారు. మొదటి నుంచి కూడా ఈ కేసులో అరెస్ట్ అవుతున్నటువంటి వ్యక్తుల ఆ అరెస్ట్ల పరంపరను చూసినా దాదాపు నలభై మందిని ఇప్పటివరకు కూడా ఇందులో నిందితులుగా చేర్చినటువంటి పరిస్థితి. అందులో పద్దెనిమిది మంది వ్యక్తుల పేర్లను చేర్చారు. ఇంకోవైపున చూస్తే మిగతావన్నీ కూడా కొన్ని కంపెనీలు, అంటే కొన్ని షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు కూడా పెట్టి వాటి ద్వారా కూడా కోట్ల రూపాయలు ఏవైతే కనుక బ్లాక్ని వైట్ చేయడం, ఈ తరహాలో మద్యం కుంభకోణం కేసు, మద్యం కుంభకోణం అనేటువంటిది కూడా తెరలేపి ఐదేళ్ల పాటు సాగించినటువంటి పరిస్థితి. ఇక ఈ కేసులో పన్నెండు మందిని ఇప్పటి వరకు అరెస్టు చేశారు. దాదాపు మూడు వందల పైచిలుకు మందిని కూడా విచారణ జరిపినటువంటి పరిస్థితి. ఈ కేసులోనే అరెస్ట్ అయినటువంటి వాళ్ళని కూడా చూస్తే ఎవరెవరున్నారయ్యా అంటే సీఎంకి ఓఎస్డీగా వ్యవహరించినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, సీఎంఓ కార్యదర్శిగా పనిచేసినటువంటి ఒక ఐఏఎస్ అధికారి Dhanunjay Reddy, గోవిందప్ప బాలాజీ అని చెప్పి చార్టెడ్ అకౌంటెంట్ ఆయన, Mithun Reddy ఒక ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, గడిచిన ఐదేళ్లు ఎంపీగా ఉన్నాడు, ప్రస్తుతం కూడా ఆయన ఎంపీగా ఉన్నాడు. ఇంకోవైపును చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు, రాజ్ కేసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి. అసలు ఎక్కడా కూడా ఆ శాఖతోటి సంబంధం ఉన్నటువంటి వాళ్ళ పేర్లు ఇప్పటి వరకు రాలేదు. మూడు వందల మందిని ఇప్పటి వరకు విచారణ చేసినా కూడా, మూడు వందల పైచిలుకు మందిని ఇప్పటి వరకు విచారణ చేసినా ఎవరెవరి పేర్లు వస్తూ ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి అనుయాయుల పేర్లన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. వాళ్లే అరెస్టులు అవుతున్నటువంటి పరిస్థితులను చూస్తూ ఉన్నాం. ఇందులో అనేక మందిని ఇప్పటికే సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకుని విచారణ కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ కేసులో మొదటి నుంచి కూడా అరెస్ట్ అయినటువంటి వాళ్ళు, నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పి, లేదా మధ్యంతర బెయిల్ ఇవ్వాలని చెప్పి, రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలి అని చెప్పి, మెడికల్ గ్రౌండ్స్ పైన అయినా సరే మాకు ఆరోగ్యం బాగాలేదు, మేము చికిత్స పొందాలి, మాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి అని ఆ బెయిల్ పిటిషన్లు వేసుకుంటే ఇంతకాలం కూడా ఆ బెయిల్ పిటిషన్లు అనేటువంటివి తిరస్కరణకి గురవుతూ వచ్చినటువంటి పరిస్థితులు. కారణం ఏమిటి అంటే సిట్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఈ కేసుని దర్యాప్తు చేస్తూ ఈ కేసులో సిట్ అధికారులు వేగంగా వేస్తున్నటువంటి అడుగులు కానీ వాళ్ళు ప్రదర్శిస్తున్నటువంటి దూకుడిని కానీ చూస్తే ఎస్ ఖచ్చితంగా బిగ్ బాస్ ఎవరు అనేటువంటిది వాళ్ళు నిర్దిష్టమైనటువంటి ఒక సమయాన్ని పెట్టుకున్నారు, ఒక డెడ్ లైన్ పెట్టుకున్నారు. ఈ డెడ్ లైన్ లోపట బిగ్ బాస్ పాత్ర ఏమిటి, ఎవరు ఆ బిగ్ బాస్ అనేటువంటిది కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ చేయాలి అనేటువంటి ఆ టార్గెట్ పెట్టుకుని సిట్ అధికారులు కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇప్పటివరకు చూస్తే రెండు ఛార్జ్ షీట్లను కూడా, మొదట ప్రిలిమినరీ ఛార్జ్ షీటు, ఆ తర్వాత అడిషనల్ ఛార్జ్ షీట్, ఈ రెండు ఛార్జ్ షీట్లని కూడా దాఖలు చేశారు. ఇందులోనూ ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి బిగ్ బాస్ అనేటువంటి విధంగా ఆయన పేరుని కూడా అనేక సార్లు ప్రస్తావించినటువంటి వైనాన్ని మనం చూసాం. అయితే ఏదైతే గనక మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది సముద్రం లోతు ఎంత అంటే ఇంత అని చెప్పలేని పరిస్థితి. ఇప్పటి వరకు ఎవరూ కనుగొనలేదు. ఏ శాస్త్రవేత్తలు కావచ్చు, లేదంటే గనక ఇతరితర వ్యక్తులైనా కూడా సముద్రం లోతు ఎంత అంటే కనుక్కోలేనటువంటి పరిస్థితి. అలాగే ఈ రోజున లిక్కర్ కుంభకోణం, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం కేసు లోతు ఎంత అంటే ఎవరూ కూడా దాన్ని ఇంత అని చెప్పలేనటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో జరిగినటువంటి కుంభకోణానికి సంబంధించి ప్రాథమికంగానే చూస్తే ముడుపుల రూపేణా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వసూళ్లు చేశారు అనేటువంటిది ప్రాథమికంగా ఒక నిర్ధారణకైతే వచ్చింది. అయితే మొత్తం కుంభకోణం ఎంత జరిగింది అనేటువంటిది మాత్రం తేలినటువంటి పరిస్థితులు లేవు. ఇక ఈ కేసులో చూస్తే ఏదైతే గనక మనీ రూటింగ్ కావచ్చు, ఏ రకంగా ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, డెన్లు పెట్టి ఆ డెన్ల నుంచి డబ్బులు ఏ రకంగా ఎక్కడికి చేరవేస్తూ ఉన్నారు. ఏడు డెన్లు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చూస్తే మొన్నటికి మొన్న మనం చూసాం. ఏదైతే కనుక శంషాబాద్ శివార్లో ఉన్నటువంటి వర్ధమాన్ కాలేజ్ దగ్గర అక్కడ ఉన్నటువంటి ఏదైతే సులోచన ఫార్మ్స్లో పదకొండు కోట్ల రూపాయలు పట్టుబడినటువంటి పరిస్థితి. ఇంకోవైపున అది వచ్చిన మరుసటి రెండు రోజుల్లోనే వెంకటేష్ నాయుడుకు సంబంధించినటువంటి ఫోన్ సీజ్ చేయడం, మరి దాన్ని కూడా ఏదైతే కనుక ఫోరెన్సిక్ ద్వారా దానికి సంబంధించి కూడా డేటా రికవరీ చేస్తే అందులో జానా బెత్తా అని చెప్పేసి అని కొలుస్తూ ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఎంతో ఆయన లెక్కబెట్టినటువంటి ఆ నోట్ల కట్టలతోటి తీసుకున్న సెల్ఫీ వీడియో. ఆ తర్వాత చూస్తే దుబాయ్లో డెన్లు, అలాగే హైదరాబాద్లో డెన్లు, విజయవాడలో డెన్లు, పూర్తిగా ఏడు డెన్లు ఎనిమిది డెన్ల వరకు పెట్టారు. ఆ డెన్లకు సంబంధించి కావచ్చు, అలాగే సిట్ అధికారులు ఇందులో విస్తుపోయేటువంటి విషయాల్ని, కొన్ని సంచలనమైనటువంటి విషయాల్ని కూడా వెలుగులోకి తెచ్చినటువంటి వైనం. అసలు ఎవరు ఊహించలేదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వ్యక్తుల పాత్ర ఉంటుందా అనేటువంటిది, Mithun Reddy పాత్ర ఉంటుంది అని చెప్పి ఎవరు ఊహించలేదు. ఎవరైనా కూడా కుంభకోణం జరిగితే ఏదైతే అబ్కారీ శాఖ ఉంటుందో, ఎక్సైజ్ శాఖ, ఆ శాఖ మంత్రికి లేదా అందులో ఉండేటువంటి అధికారులకు పాత్ర ఉంటుంది అనుకున్నారు. కానీ ఎవరో I T advisor Kesireddy Raj అతని పాత్ర, ఇలాంటివన్నీ కూడా సిట్ అధికారులు మరి ఈ కేసుని ఎంత వేగవంతంగా, ఎంత సీరియస్గా దర్యాప్తు చేస్తూ ఉన్నారు అనేటువంటి దానికి ఈ అరెస్ట్ల పరంపర కావచ్చు, ఇందులో వాళ్ళు వెలుగులోకి తెచ్చినటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నిటినీ కూడా న్యాయస్థానం పరిశీలించినటువంటి నేపథ్యంలోనే మరి నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు బెయిల్ పిటిషన్లు వేసుకుంటున్నా కూడా ఇప్పటి వరకు వాళ్ళకి బెయిల్ వచ్చినటువంటి పరిస్థితులు లేవు. అయితే దీనికి సంబంధించి చూస్తే ఎప్పటికప్పుడు వాదనలు వినిపించేటువంటి క్రమంలో సిట్ అధికారులు తరఫున మరి అక్కడ వాదనలు వినిపించేటువంటి కౌన్సిల్ కూడా, న్యాయవాదులు కూడా తమ వాదనలు బలంగా వినిపిస్తూ ఉన్నారు, దానికి సంబంధించినటువంటి ఆధారాలు చూపిస్తూ ఉన్నారు. అయితే ఈ కేసులో ఇప్పుడు ఒక నలుగురికైతే గనక కీలకమైనటువంటి వ్యక్తులకి బెయిల్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. అందులో మధ్యంతర బెయిల్ ఉంది, అలాగే రెగ్యులర్ బెయిల్స్ కూడా వచ్చినాయి. ముఖ్యంగా చూస్తే ఈ కేసులో కీలక సూత్రధారిగా అభియోగాలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి Mithun Reddy, Peddireddy Mithun రెడ్డికి ఈ రోజునైతే కనుక ఏసీబీ కోర్టు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది. ఈ మధ్యంతర బెయిల్ కూడా దేనికి అంటే ఏదైతే కనుక దేశంలో జరుగుతున్నటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి అందులో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆయనకి మధ్యంతర బెయిల్ని అయితే కనుక మంజూరు చేసినటువంటి పరిస్థితి. అయితే ఆయనకి మధ్యంతర బెయిల్ పైన కూడా ఆ పిటిషన్ పైన వాదనలు జరిగేటువంటి క్రమంలో సిట్ అధికారుల తరఫున, ప్రభుత్వం తరఫున న్యాయవాదులు కూడా తమ వాదనలు వినిపించారు. ఈయన అక్కడికే వెళ్ళి ఓటు వేయాల్సినటువంటి ఆవశ్యకత అయితే లేదు, పోస్టల్ బ్యాలెట్ని కూడా వినియోగించుకోవచ్చు అని చెప్పి. అయినా కూడా మరి అటు ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి న్యాయస్థానం ఆయనకి పదకొండో తారీఖు వరకు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది. పదకొండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు వచ్చి సరెండర్ అవ్వాలి అన్నటువంటి ఏదైతే గనక ఆంక్షల్ని కూడా విధించినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో Mithun Reddy కి మధ్యంతర బెయిల్ పదకొండో తారీఖు వరకు వచ్చినటువంటి పరిణామం ఇది ఒకటైతే గనక, ఇంకోవైపున ఈ కేసులో మే నెలలో రెండు వేల ఇరవై ఐదు మేలో అరెస్ట్ అయినటువంటి Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీళ్ళు కూడా ఎప్పటి నుంచో బెయిల్ పిటిషన్లు వేసుకుంటా ఉన్నారు. రెగ్యులర్ బెయిల్స్ ఇవ్వాలి అని చెప్పి, మధ్యంతర బెయిల్స్ ఇవ్వాలి అని చెప్పి, దానికంటే ముందు ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పి అన్నిట్లో కూడా ఎదురుగాలే వీచింది. వాళ్ళకి ఎక్కడా కూడా అనుకూలమైనటువంటి తీర్పులు వచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఆ బెయిల్ పిటిషన్లు కూడా తిరస్కరణకు గురవుతూ వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ ముగ్గురికి కూడా ఈ రోజున ఏసీబీ కోర్టులో ఊరట లభించింది. ఆ ముగ్గురికి కూడా బెయిల్ వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఆ బెయిల్ సంబంధించినటువంటి ఫార్మాలిటీస్, ఆ పూర్తిగా ఆ పేపర్స్ అవన్నీ కూడా కోర్టు ఆర్డర్స్ అనేటువంటివి మరి జిల్లా జైలుకి, జైలు అధికారులకు చేరాలి. ఆ జైలు అధికారులకు చేరిన తర్వాత వాళ్ళు పరిశీలించి అప్పుడు వాళ్ళందరినీ కూడా విడుదల చేస్తారు. అయితే ఈ రోజున మరి టైం సమయం గడిచిపోయింది, సమయం దాటిపోయింది కాబట్టి బహుశా వీళ్ళ ముగ్గురిని కూడా రేపు ఉదయం, ఎందుకంటే Mithun Reddy ని ఆల్రెడీ మధ్యంతర బెయిల్ పైన ఆయన అయితే విడుదల చేశారు, కానీ గోవిందప్ప బాలాజీ, Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డిని మాత్రం బహుశా రేపు ఉదయం వాళ్ళని కోర్టు ఆర్డర్స్ వాళ్ళకి జైలు అధికారులకు అందిన తర్వాత అప్పుడు విడుదల చేసేటువంటి అవకాశం అయితే ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ ముగ్గురికి బెయిల్స్ రావటం అనేటువంటి దానిపైన కూడా ఈ రోజున తాడేపల్లిలో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. అదే అక్కడ తాడేపల్లిలో ఒక టెన్షన్ వాతావరణానికి దారి తీస్తూ ఉంది. ఏదైతే గనక ఈ కేసులో ఇప్పటి వరకు ముగ్గురు మరి ముఖ్యంగా కీలకమైనటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ బెయిల్ అనేటువంటివి తిరస్కరణకు గురవుతూ వచ్చినాయి. మరి అలాంటి వాళ్ళకి ఉన్న ఫలంగా ఇప్పుడు కోర్టు బెయిల్ మంజూరు చేయడం అంటే దీని వెనకాతలు ఉన్నటువంటి మతలబు ఏమిటి అనేటువంటి అంశాలు కూడా ఈ రోజున తాడేపల్లిలో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితిగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అదేమిటి వాళ్ళకి బెయిల్లు వచ్చినాయి అని అంటే సంతోషంగా ఫీల్ అవ్వాలి కదా. అసలు అక్కడ కోర్టులో జరిగినటువంటి వాదనలు చూస్తే వీళ్ళకి బెయిల్ వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయా అన్నటువంటి చందంగా కనిపించినాయి. ఎందుకంటే సిట్ అధికారుల తరఫున, ప్రభుత్వం తరఫున న్యాయవాదులు కూడా ఏదైతే గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, Dhanunjay Reddy వీళ్ళు రెగ్ వీళ్ళకి రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలి అంటూ వేసినటువంటి పిటిషన్ పైన వీళ్ళ న్యాయవాదులు వాదనలు వినిపించేటువంటి క్రమంలో సిట్ అధికారుల తరఫున న్యాయవాదులు అంటే ప్రభుత్వం తరఫున న్యాయవాదులు కూడా చాలా బలంగానే తమ వాదనలు వినిపించారు. ముగ్గురు వ్యక్తుల్లో ముఖ్యంగా Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా సీఎంఓ కేంద్రంగా పనిచేసినటువంటి అధికారులు. అందులో ఒకళ్ళు ఐఏఎస్ అధికారి, ఇంకొకళ్ళు రిటైర్డ్ ఆర్డీఓగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన సీఎంకి ఓఎస్డీగా ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు గనక బెయిల్ ఇస్తే వీళ్ళు బయటకు వెళ్ళి సాక్షులను ప్రభావితం చేస్తారు, సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి వీళ్ళకి బెయిల్స్ ఇవ్వద్దు. వీళ్ళందరిది కూడా ఈ కేసులో కీలక పాత్రగా కూడా కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఇదిగోండి, ఈ ఈ రకంగా ఆస్తులు కొన్నారు, ఈ రకంగా ఆస్తులు కూడబెట్టుకున్నారు అని చెప్పేసి ఈ అంశాలన్నీ కూడా సిట్ అధికారుల తరఫున అంటే ప్రభుత్వం తరఫున న్యాయవాదులు వినిపించారు. మరి అవన్నీ చూస్తున్నటువంటి క్రమంలో అక్కడ వాదనలు జరుగుతున్నటువంటి క్రమాన్ని చూస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి బెయిల్ వచ్చేటువంటి పరిస్థితులు ఉండవేమో అని చెప్పి అంతా భావించారు. కానీ అనూహ్యంగా న్యాయస్థానం మాత్రం సహజంగా అయితే వీళ్ళ పేర్లు ఛార్జ్షీట్లో గనక దాఖలు చేసి ఉన్నట్లయితే గనక వీళ్ళకి కొన్ని లాలో ఉండేటువంటి అంటే చట్టంలో ఉండేటువంటి కొన్ని అవకాశాల రీత్యా వీళ్ళకి బెయిల్ వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఏ రకంగా ఈ రోజున వాళ్ళకి బెయిల్ వచ్చింది అనేటువంటిది ఇంకా పూర్తి స్థాయిలో వాళ్ళ బెయిల్ కాపీ చూస్తే కానీ అర్థమయ్యేటువంటి పరిస్థితులు లేవు. కానీ ఇప్పుడు వీళ్ళకి బెయిల్ రావటం అటు జగన్మోహన్ రెడ్డిలో కూడా ఒక టెన్షన్ వాతావరణాన్ని కలగజేస్తూ ఉంది, తాడేపల్లిలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది అన్నటువంటి కొన్ని ఒక వాదన కూడా వినిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే సహజంగా ఎవరైనా కూడా నేరస్తులకి బెయిల్ రావాలి అని అంటే పోలీసులు కొన్ని కొన్ని అధికారులు అనేటువంటి వాళ్ళు, ఆ విచారణ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొన్ని కొన్ని ఆంక్షలు పెడతా ఉంటారు. ఏమిటది అంటే మీరు అప్రూవర్గా మారండి, లేదంటే గనక జరిగిన విషయాలు మాకు చెప్పండి. ఇలా చెప్తే గనక ఎస్ న్యాయస్థానంలో కూడా మరి మీరు అప్రూవర్గా మారుతా అన్నారు కాబట్టి ఇదే అంశాన్ని న్యాయస్థానానికి తెలియజేయటం, దాని ద్వారా మీకు బెయిల్ వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. దీనికి ఉదాహరణగా చెప్పాలి అంటే దస్తగిరి, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసినటువంటి వ్యక్తిగా మనకి తెలుసు. ఆ దస్తగిరి ఆయన కూడా అరెస్ట్ అయ్యాడు, ఏదైతే గనక వైఎస్ భాస్కర్ రెడ్డి వీళ్ళందరితో పాటు. కానీ దస్తగిరి అప్రూవర్గా మారిన తర్వాత ఆయనకి బెయిల్ వచ్చింది. ఎందుకు అంటే ఒక నేరం చేసినటువంటి వాళ్ళు ఎస్ ఫలానా నేరం నేను చేశాను, అయితే ఇది స కొంతమంది వ్యక్తులు ఈ రకంగా నన్ను ప్రేరేపించడం వల్ల నేను చేశాను అని చెప్పి వాస్తవాల్ని ఒప్పుకొని వాళ్ళు గనక తమ తప్పుని ఒప్పుకుంటే వాళ్ళ పశ్చాత్తాపాన్ని చూసి న్యాయస్థానం ఈ చట్టంలో ఉన్నటువంటి అవకాశాల మేరకు వాళ్ళు అప్రూవర్లుగా మారుతా ఉన్నారు కాబట్టి వాళ్ళకి బెయిల్ మంజూరు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. శిక్ష పడడం అనేటువంటిది ఖచ్చితంగా శిక్ష పడుతుంది. కాకపోతే అప్పటి వరకు కూడా ఇది రిమాండ్లో ఉంచడమో జైల్లో ఉంచడం అనేటువంటిది ఇంకొక రకమైనటువంటి శిక్ష కింద వస్తుంది కాబట్టి వాళ్ళకి బెయిల్స్ మంజూరు చేసేస్తారు. అయితే ఇక్కడ ఇప్పుడు మరి ధనుంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి, గోవిందప్ప బాలాజీకి బెయిల్స్ రావటం అంటే ఏం జరిగి ఉంటుంది? వీళ్ళు సిట్ అధికారులు విచారణలో ఏం చెప్పారు? కొంపతీసి జగన్మోహన్ రెడ్డి బిగ్ బాస్, లేదంటే గనక మనీ రూటింగ్ ఎక్కడి నుంచి ఎలా జరిగింది, మరి ఈ కీలకమైనటువంటి ఆధారాలన్నీ కూడా చెప్పారా అనేటువంటి అనుమానాలు జగన్మోహన్ రెడ్డిలో తలెత్తా ఉన్నాయనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే ఇటీవలే సిట్ అధికారులు మరి జగన్మోహన్ రెడ్డి సోదరుడైనటువంటి వైఎస్ అనిల్ రెడ్డి పిఏని కూడా అతన్ని కూడా విచారించారు. అసలు అనిల్ రెడ్డి పిఏని విచారించాల్సినటువంటి పరిస్థితులకి దారితీసేటువంటి పరిణామాలు ఏమిటి ఏమిటి అంటే లిక్కర్ కేసులో విజయసాయి రెడ్డి వచ్చి కేసిరెడ్డి రాజే కీలక వ్యక్తి అని చెప్తే అక్కడి నుంచి సజ్జల శ్రీధర్ రెడ్డి పేరు ఎలా వచ్చింది, ఆ తర్వాత Mithun Reddy పేరు ఎలా వచ్చింది, ఆ తర్వాత Dhanunjay Reddy పేరు ఎలా వచ్చింది, ఆ తర్వాత కృష్ణమోహన్ రెడ్డి పేరు ఎలా వచ్చింది, ఆ తర్వాత గోవిందప్ప బాలాజీ పేరు ఎలా వచ్చింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు ఎలా వచ్చింది, అతని పిఏలుగా ఉన్నటువంటి డ్రైవర్గా ఉన్నటువంటి నవీను ఇంకొక వ్యక్తి వాళ్ళ పేర్లు ఎలా వచ్చినాయి, మరి వెంకటేష్ నాయుడు పేరు ఎలా వచ్చింది, ఇప్పుడు అనిల్ రెడ్డి పేరు ఎలా వచ్చింది, అనిల్ రెడ్డి పిఏని ఎలా పిలిచి విచారణ చేశారు? అన్నీ క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతోంది కదా. తీగ లాగితే డొంకంతా కదులుతూ ఉంటుంది. అదే తరహాలో ఈ రోజున సిట్ అధికారులు తమ దూకుడు ప్రదర్శిస్తూ ఉన్నారు ఈ కేసు దర్యాప్తులో. దాని పర్యవసానాలే కేసు ఎక్కడికి వెళ్ళిందయ్యా అంటే ఏదైతే కనుక కేసిరెడ్డి రాజ్ దగ్గర మొదలైతే అనిల్ రెడ్డి పిఏని కూడా విచారణ జరిపేటువంటి పరిస్థితికి వచ్చింది. మరి అందులో నారాయణ స్వామిని కూడా మొన్నే సంబంధిత శాఖ మంత్రి ఆయన్ని కూడా విచారణ చేశారు. మళ్ళీ విచారణకు రావాలని చెప్పి పిలిచారు. మరి ఈ క్రమంలో వీళ్ళ ముగ్గురు ఏమైనా మేము అప్రూవర్లుగా మారిపోతామని చెప్పి సిట్ అధికారుల దగ్గర ఒప్పేసుకున్నారా? అందుకే వీళ్ళకి ఈ రోజున బెయిల్ మంజూరైందా? లేదు అంటే కనుక సిట్ అధికారుల విచారణలో మరి వీళ్ళు ఏమైనా కూడా నా పుట్టి ముంచేటువంటి విషయాలు అంటే జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు మరింత బిగిసేటువంటి విషయాలు ఏమైనా చెప్పేశారా? ఒక ఐఏఎస్ అధికారిగా పనిచేసినటువంటి వ్యక్తి Dhanunjay Reddy, మరి ఐఏఎస్లకి అవమానం కదా, ఒక కేసులో అరెస్ట్ అయ్యి ఇంతకాలం పాటు జైల్లో ఉన్నారు, వీళ్ళకి బెయిల్ కూడా రావట్లేదు అని అంటే రేపొద్దున్న కుటుంబం కానీ లేదంటే ఆయనకి సమాజంలో కానీ ఏం గౌరవం ఉంటుంది, ఏం మర్యాద ఉంటుంది? కాబట్టి వాళ్ళు కూడా విషయాలు ఒప్పేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కృష్ణమోహన్ రెడ్డి మరి శేష జీవితం అంతా కూడా శ్రీకృష్ణ జన్మస్థానంలో గడపాల్సినటువంటి పరిస్థితి, నాకు ఎందుకు కావాల్సినంత సంపాదించేసుకున్నాను కదా, పోనీ ఏదో తప్పు ఒప్పేసుకుంటే ఆ పడేటువంటి శిక్ష ఎప్పుడు పడుతుందో ఎంత పడుతుందో పడుతుంది, కానీ ముందు ఇప్పటికిప్పుడైతే కనుక బయటికి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి ఆయన కూడా ఏమైనా ఒక నిర్ణయానికి వచ్చాడా? Dhanunjay Reddy ఒప్పించాడా? వీళ్ళిద్దరూ కలిపి గోవిందప్ప బాలాజీని ఒప్పించారా? అందుకే ముగ్గురు కలిపి అప్రూవర్లుగా మారిపోదామని చెప్పేసి అనుకుంటా ఉన్నారా? ఈ క్రమంలోనే సిట్ అధికారుల దగ్గర అంతా ఒప్పేసుకోవడంతో ఈ రోజున బెయిళ్లు వాళ్ళకి మంజూరైనాయా? ఈ రకమైనటువంటి ఆలోచనలు అన్నీ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డిలోనూ ఒక టెన్షన్ని కలగజేస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే తాడేపల్లిలో ప్యాలెస్లో కూడా ఈ బెయిల్ వ్యవహారం, లిక్కర్ కేసులో వీళ్ళ ముగ్గురికి వచ్చినటువంటి బెయిల్ కూడా ప్రకంపనలకు దారితీస్తూ ఉంది, ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఇదే క్రమంలో ఇంకొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి బెయిల్ పైన బయటకు వచ్చినటువంటి ఈ ముగ్గురు జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా వీళ్ళు ప్రమాదకరమే కదా. మరి ఈ క్రమంలో వీళ్ళ ముగ్గురు కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సాక్షులంతా కూడా ఏ రకంగా కొంతమంది అనేక మంది సాక్షులు, కీలకమైనటువంటి సాక్షులు ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళంతా కూడా ఈ రోజున సాక్ష్యాలే లేకుండా పోయినటువంటి పరిస్థితి. మరి ఈ ముగ్గురు పరిస్థితి కూడా ఆ రకంగా తయారవుతుందా అన్నటువంటి కొన్ని అనుమానాలు కూడా ఈ రోజున వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా మాత్రం ఏదైతే మద్యం కుంభకోణం కేసులో మరి ముగ్గురికి గోవిందప్ప బాలాజీ, అలాగే Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డి ఈ ముగ్గురికి బెయిల్ రావటం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డిలో టెన్షన్ పెంచడమే కాదు, తాడేపల్లిలో కూడా ఒక ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.